స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. త్రిపుడ శ్రీపడి ప్రేక్షకులందరూ కూడా నమస్కారం, స్వామి శరణం. ఈరోజు నాకు చాలా ఆనందమైన దినోత్సవం, చాలా దినం. ఈరోజు ఎన్నో సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నా. అంటే ఈ జన్మకు ఈ రోజు చాలా సంతోషకరమైన దినం. ఈ రోజు నాకు ఈ జన్మకు సార్థకమైన దినం. ఈ రోజు చాలా ముఖ్యమైన రోజుగా భావించుకుంటున్నాను నా జీవితంలో. అంటే నేను ఉన్నది ఇప్పుడు అయోధ్య రామ మందిరం దగ్గర, అయోధ్యలో రామ మందిరం లాల్ బాలరాముడి దగ్గర, బాలరాముడి దేవాలయం దగ్గర ఉన్నాను. ఈ జన్మకు చూడలేనన్న ఆనందాన్ని ప్రసాదించిన MY అంటే మోడీ గారు, యోగి గారికి నా పాదాభివందనాలు వారికి. ఎందుకంటే నేను ఒక 20 సంవత్సరాల కింద అయోధ్యకు వచ్చిన అంత ప్లేను ఖాళీ, స్వామివారిని ఒక విధంగా చూడడం అది ఏముండదు, మొత్తం నడిచి నడిచి చూడడం. అంటే ఈ జన్మకు ఇక్కడ దేవాలయాన్ని చూడగలుగుతున్నా అనే ఒక ఉండగలుగుతున్న ఒక సంశయం ఉంటుండే. అలాంటిది మోడీ గారు, యోగి గారు ఈ జన్మకే ఈ దేవాలయాన్ని చూసినంత అదృష్టాన్ని ప్రసాదించారు. వారికి నా పాదాభివందనాలు. చరిత్ర అనేది ఎన్ని సంవత్సరాలు పాలించినా చరిత్ర అనేది చేసుకోవచ్చు. అదే కొన్ని సంవత్సరాలే పాలించిన మోడీ గారికి, యోగి గారు కొన్ని వేల సంవత్సరాలు చెప్పుకున్నంత చరిత్ర వాళ్ళు సృష్టించుకున్నారు. మనం ఎన్ని సంవత్సరాలు పాలించమని లేదు, చరిత్ర చెప్పుకునే కొన్ని వేల సంవత్సరాలు చెప్పుకున్నంత చరిత్ర ఉండాలి. అలాంటిది మోడీ గారు, యోగి గారు కలిస్తే, మోడీ గారు కలిసి కొన్ని వేల చరిత్ర చెప్పుకునేంత రామ జన్మభూమిని ప్రసాదించి, రామ జన్మభూమిని, రాముడి జన్మస్థలాన్ని సస్యశుభ్రంగా, సస్యశ్యామలంగా చేశారు. రామ్లాలని ప్రతిష్ఠించి బాలరూపంగా చేసి, తర్వాత కళ్యాణంగా చేసి, తర్వాత పట్టాభిషేకం చేసి, తర్వాత స్వామివారి లక్ష్మణ స్వామివారి మొత్తం టోటల్గా అయోధ్యలో వారి సుపుత్రులతోటి కూడా ప్రతిష్టాపన ఉండేట్టుగా చేస్తున్నారు. ఆ విధంగా పెడుతున్నారు వాళ్ళు. అంటే మొత్తం టోటల్గా రామ పరివారాన్ని మొత్తం కూడా ఇది చేస్తున్నారు. అంటే దేశం మొత్తంలో, లోకం మొత్తంలో కూడా ఒక మనిషి, ఒక దేశంలో పాజిటివ్ ఎనర్జీ ఉన్న దేశం అనేది, అన్ని ఖనిజాలు, అన్ని పవర్స్ ఉన్న దేశం వచ్చేసి మన భారతదేశం. ఈ భారతదేశాన్ని ఎన్నో ఇక్కడ ఉన్న ఎనర్జీస్ అన్ని ఉన్నాయని చెప్పి వేరే దేశాల నుంచి కూడా అందరూ ఈ దేశంకి వచ్చి వాళ్ళ ఎనర్జీని లోడ్ చేసుకుని వెళ్ళడం, తర్వాత వాళ్ళ ఆరా యాక్టివేట్ చేసుకుని వెళ్ళడం, తర్వాత ఇక్కడ ఉన్న ఖనిజాన్ని మొత్తం ఉంటారు, అన్ని సంపద దోచుకుని వెళ్ళినా కూడా మా భారతదేశం ఇప్పుడు గులాబీ అంటే తామర పువ్వు ఎన్ని దోచుకున్నా కూడా మళ్ళీ ఉద్భవిస్తూనే ఉన్నట్టుగా, చెట్టుకు ఎంత కొమ్మలు నరికేసినా మళ్ళీ చిగురిస్తూనే ఉన్నట్టుగా మన భారతదేశం ఎప్పుడు కూడా ఉన్నత స్థాయిలో సస్యశ్యామలంగా ఉంటుంది. మనం ఎప్పుడైతే చరిత్రలో శివాజీ మహారాజు కానీ కొంతమంది శివాజీ మహారాజా కానీ కొంతమంది అందరినీ కూడా మనము మన భారతదేశాన్ని కాపాడిన వాళ్ళు, రక్షించిన వాళ్ళు చరిత్ర ఉన్నారు. ఆ విధంగా టెంపుల్స్ కట్టి వారిని ఎట్లా మనం ఆరాధిస్తున్నామో ఫోటోలు పెట్టుకొని, శ్రీకృష్ణ దేవరాయలు వీళ్ళందరూ కూడా ఎన్నో టెంపుల్స్, పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా, పూర్వీకులందరూ కూడా, మహారాజులందరూ కూడా ఎంతో చెప్పుకొని పెద్ద పెద్ద టెంపుల్స్ వాళ్ళ పేర్లు చెప్పుకుంటూ ఈ చరిత్ర సృష్టించారు. ఈ చరిత్రలో వీళ్ళు కట్టారని మనం ఎలా చెప్పుకుంటున్నామో, వారి ఫోటో పెట్టుకుని ఎలా పూజిస్తున్నామో, అదే విధంగా MY అంటే మోడీ యోగి గారు కూడా ఆ విధంగా మనము వారిని పూజించుకున్నంత స్థాయిలో వాళ్ళు ఉన్నారు. మనం ఎప్పుడు కూడా మన పిల్లలు పిల్లలు చెప్పుకోవడానికి కూడా ఈ చరిత్ర, ఈ టెంపుల్ కట్టింది వీరు అని చెప్పుకోవడానికి మన చరిత్ర సృష్టించుకున్నారు వాళ్ళు. వేల సంవత్సరాలు చెప్పుకుంటున్నారు. ఎన్ని సంవత్సరాలు భారతదేశం పాలించామని కాదు, మనం కొన్ని సంవత్సరాలనే చరిత్ర చెప్పుకున్నట్టుగా, కొన్ని వేల సంవత్సరాలు చెప్పుకున్నట్టుగా వారు సృష్టించారు. ఈ జన్మకు చూడలేను అన్న ఆనందాన్ని, చూడలేను అనుకున్న దాన్ని మోడీ గారు, ఆదిత్యనాథ్ యోగి గారు, ఈ ఇద్దరు కలిసి ఈ మహా ప్రసాదం అంటే ప్రజలందరికీ, భారతదేశం ప్రజలందరినీ కూడా ఆనందింపజేసే వాళ్ళకి కావాల్సింది ఏంది, చూడగలిసింది ఏంది కూడా వారు మనకందరికీ ప్రసాదించారు. వారికి మనం అందరం కూడా భారతదేశం మొత్తం కూడా ఈ రామజన్మభూమిలో ఉన్న రాముడు పుట్టిన స్థలంలో రాముడి దేవాలయం నిర్మించడం, మనకు ప్రసాదించడం, హిందూ ధర్మాన్ని చూడడం మహాభాగ్యం. వారు ఉంటే మన హిందూ ధర్మాంతం ఉన్నాడు. హిందూ ధర్మంలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా ఈ రామజన్మభూమికి వచ్చి దర్శనం చేసుకోవడం మహాభాగ్యంగా భావించడం మనందరూ కూడా. ఈ మన జనరేషన్ ఎలా ఉందో, ఉన్నత జనరేషన్ ఎలా ఉంటుందో, ఈ జనరేషన్లో మనందరికీ కూడా మోడీ గారు మనకు ఈ జన్మలో రామజన్మభూమిలో ఉన్న రామాలయాన్ని ప్రసాదించారు. వారికి మా పాదాభివందనలు. స్వామియే శరణమయ్యప్ప. ఈరోజు చాలా దివ్యమైన రోజు నాకు. స్వామియే శరణమయ్యప్ప.